హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే అందరికీ మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మీ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. అలానే ఇంకా మన నెక్స్ట్ పొంగల్ వస్తుంది కాబట్టి పొంగల్ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి. అందరూ 3 డేస్ మంచిగా ఏంటి స్నాక్స్, మురుకులు, అరిసెలు, ఇంకా ప్లేసెస్ని బట్టి వెరైటీస్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా అన్నీ చేసేసుకొని మంచిగా సేఫ్గా భోగి దగ్గర, పిండి వంటలు చేసే దగ్గర సేఫ్గా మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి ఆరోగ్యం మంచిగా ఉండాలని దేవుణ్ణి మంచిగా కోరుకుంటున్నాను అనమాట. సో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మా ఫ్రెండ్ కోసం అని చెప్పేసి, అదే వాళ్ళ మదర్ కోసం పికిల్స్ తీసుకున్నాను Minnie ఇంటి రుచులలో అని చెప్పి, అది ఈరోజు తనకి సర్ప్రైజ్ చేస్తానమాట. బేసిక్గా తీసుకుంది ఆంటీ కోసమే, కాకపోతే తన కోసం తీసుకున్నానని చెప్పేసి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. సో ఈ వీడియో షూట్ చేస్తున్నట్టు తనకు తెలియదు అనమాట. షూట్ చేసిన తర్వాత యాక్చువల్లీ తనకి అసలు పికిల్స్ అంటే ఇష్టం ఉండదండి. మేము చదువుకునే రోజుల్లో నేను తింటాను కానీ తను అసలు తినదు, నన్ను కూడా తిడుతూ ఉంటుంది. ఇప్పటికీ అలానే ఉంది తను. అయినా చెప్దాము నీకోసం తీసుకొచ్చానని చెప్తాను. తను ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఖచ్చితంగా తిడుతుంది నన్ను, కొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే అప్పుడు తినేదాన్ని, అప్పుడు బాగా కొట్టేది. సో మీరు కూడా చూడండి, తిట్టద్దా, కొట్టుద్దా, లేకపోతే ఈ పికిల్స్కి తను కూడా టెంప్ట్ అయిపోద్దా. సో Minnie ఇంటి రుచులు అయితే చాలామందిని మంచిగా టెంప్ట్ చేసేసింది అనమాట దాని టేస్ట్ తోటి. సో తినని కూడా ఏదైనా టెంప్ట్ చేస్తేమో చూద్దాము. సో తన దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది షూట్ చేస్తాను తను పిలిచిన తర్వాత, ఓకేనా? వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను చెప్పాను కదండి ఫ్రెండ్ దగ్గరికి వస్తానని, వచ్చాను. ఒకసారి హాయ్ చెప్పండి. దీని పేరు హేమ అండి, నా inter classmate, Chartered account job చేస్తుంది అనమాట.
Hello, hi.
ప్రజెంట్ మెటర్నిటీ లీవ్లో ఉంది తను, ఫ్రమ్ చెన్నై. హాయ్ చెప్పావా హేమ? చెప్పేసావా? ఓకే. సో నేను ఇప్పుడు సర్ప్రైజ్ అనేది ఇస్తా. హేమ నీకోసం సర్ప్రైజ్ తెచ్చా. అంటే మా సబ్స్క్రైబర్స్కి, మా ఫ్యాన్స్కి, మా ఛానల్లో ఉండే మా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పాలి కానీ నీకు వాళ్ళ ముందు చెప్తున్నాను. సర్ప్రైజ్ తెచ్చా హేమ. ఏంది అలా చూస్తున్నావు?
Okay okay.
అడుగు ఏం తెచ్చానని.
స్వీట్స్ తెచ్చుంటావు, ఫుడ్ ఐటమ్స్ తెచ్చుంటావు. నాకు సర్ప్రైజ్ అంటే అదే ఇస్తావు కదా.
అలాంటిదేలే, అలాంటిదేలే కానీ చూసి తిట్టకూడదు మళ్ళీ, ఏంది బే ఇదే అనేసి.
ఎందుకు తిట్టాను? ఫుడ్ ఏదైనా ఓకే. ఏదైనా ఓకే.
ఓకేనా? సో ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట, తీసుకొస్తా వెళ్ళి. ఇద్దో Hema, this is for you and aunty. Me mummy కోసం, నీకోసం Minnie ఇంటి రుచుల నుంచి సర్ప్రైజ్. అంటే నా దృష్టిలో ఇవి నాకు చాలా వాల్యుబుల్, వెరీ ఏదంటే ఇంకా అంతే, ఇంకా ఏదనుకుంటే అది ప్రీషియస్ అన్నీ అనమాట.
వాల్యుబులే, ప్రీషియస్.
చాలా చాలా చాలా. ఓపెన్ చేస్తావా? తట్టుకోలేకపోతున్నావే.
ఏంటిది ఇది?
అవి టాయ్స్. అదే పాప ఇదిలే కిండర్ జాయ్.
కిండర్ జాయ్.
ఓపెన్ చేస్తున్నావా హేమ? నువ్వు తిడితే మాత్రం నేను ఏడుస్తా, ముందే చెప్తున్నా. ఫస్ట్ చెప్పు ప్యాకింగ్ అదంతా ఎలా చేశారు అనేసి. నేను విజయవాడ నుంచి తీసుకొచ్చా.
అట్టపెట్టెగా ఉంది, నువ్వేమో Minnie ఇంటిరుచులు అన్నావు, దీనిపైన ప్యాకేజ్ ఏం చూడండి. ఏదో యాక్చువల్గా ఏమైనా తెలుస్తుందా మీకు Minnie ఇంటి రుచులు?
అవును, వీళ్ళ ప్యాకింగ్ ఎలా ఉంది హేమ? అట్టపెట్టే ఇది. వాళ్ళు ఎంత
ఓకే, ఫుడ్ లోపల ఐటమ్ ఏంటో చూడకుండా ప్యాకింగ్ ఎలా ఉంది అని చెప్పను.
ఇది కూడా చెప్పు కదా.
ఏమో ప్రాంక్ చేస్తున్నావేమో లేపల పేపర్స్ పెట్టి.
కాదు, ఏం లేదు, ప్రాంక్ ఏం లేదు. సబ్స్క్రైబర్స్కి కూడా ఒక రివ్యూ టైప్లో ఉంటుంది కదా, పాపం Minnie ఇంటి రుచులు వాళ్ళు ఎలా చేశారు ఏంటి, మనం ఏదైనా వాళ్ళ దగ్గర తీసుకుంటే ఎలాంటి డ్యామేజెస్ లేకుండా మనకి నీట్గా వస్తుందా. కొంతమంది నేనే వెళ్ళాను, నేను ఇలా ఫ్రెండ్కి ఇవ్వబోతున్నాను అని.
ఓకే, నువ్వు వెళ్ళి తెచ్చుకున్నావా వాళ్ళు తెచ్చిచ్చారా? యాక్చువల్గా నువ్వు ఇది వెళ్ళి తెచ్చినట్లేదు, కొరియర్లో వచ్చినట్టుంది, అది చెప్పొచ్చు.
లేదు లేదు, కొరియర్లో తేలేదు, నేనే వెళ్ళాను.
చూడండి, కొరియర్లో వచ్చినట్టయితే ఉంది, మరి లోపల ఎలా ఉందో చూసి చెప్తా.
ప్రీవియస్ వీడియో పెట్టాను చూడలేదా, Minnie ఇంటి రుచులకి వెళ్ళాలనేసి, అదే ఇది. చెప్పు హేమ, ఎలా ఉంది ప్యాకింగ్?
అదే ఇదైతే కొరియర్ నుంచి వచ్చినట్లే ఉందమ్మా, నువ్వు క్యారీ చేసి తీసుకొచ్చినట్లు. అంటే క్యారీ చేసిన దాన్ని కూడా ఇంత బాగా ప్యాక్ చేశారంటే నిజంగా చెప్పొచ్చు. బట్ లోపల ఏం ఐటమ్ ఉందో.
అంటే వాళ్ళకి చెప్పా నేను ఫ్రెండ్కి తీసుకెళ్తున్నానంటే వాళ్ళు ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు.
ఓకే, దూరం అని చెప్పావా? ఓకే
సో ఇచ్చేది ఏందో మంచి ప్యాకింగ్తో ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇచ్చారు.
ఓకే,
ఓపెన్ చెయ్యి, తిట్టు మంచిగా, కొట్టాలనుకుంటే కొట్టు, సర్ప్రైజ్ ఇష్టం.
సర్ప్రైజ్ అన్నావు, ఫుడ్ ఐటమ్ అన్నావు, ఎందుకు తెస్తాను చెప్పు, నేను ఏదైనా తింటాగా.
సరే సరే, తినాలి, తినకపోతే చెప్తా అప్పుడు ఏదైనా ఏదైనా అంటున్నావు.
ఫుడ్ ప్రాబ్లం లేదు.
సరే సరే హేమ.
Okay, bubble wrap super, damage అవ్వకుండా. ఏంటిది ఇది? చికెన్ పికిల్, పికిల్స్ తెచ్చావా?
అయ్యో హేమ, డిసప్పాయింట్ అయిపోతున్నావా?
ఏంది మా, నేనేదో ఎక్స్పెక్ట్ చేస్తే. ఓకే, ఇంకేం లేవా?
చూడు ప్యాకింగ్ గురించి చెప్పు.
ప్యాకింగ్ అయితే బాగుంది, ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. మ్యాంగో పికిలు ఏంది అన్ని మ్యాంగో పికిల్స్ తెచ్చావు?
ఆంటీకి కావాలని చెప్పారు, అడిగారు కదా.
అప్పుడు ఆంటీకి సర్ప్రైజ్ అవుతుంది, నాకెందుకు అవుతుంది?
ఆంటీకి కూడా సర్ప్రైజే, నీకు కూడా సర్ప్రైజే.
సున్నుండలు ఒక రకంగా ఓకే,
స్వీట్ అనా?
సున్నుండలా? That's not my cup of tea. చెక్కలు ఇంకేం తేలేదా?
ఇవి కూడా చెక్కలే.
ఇది టమాటా పికిల్.
టమాటా పికిల్
సరే, అయితే ఈ టమాటా పికిల్స్, mango pickles, chicken pickle, mango, రెండు మ్యాంగో పికిల్స్, ఒక టొమాటో పికిల్.
అయింది.
పికిల్స్ ప్యాకేజ్ అయితే బాగుంది. అస్సలు ఆయిల్ ఆయిల్ కూడా ఉంది. నేను ఆయిల్ కూడా లేదనుకున్నా. ప్యాకింగ్ సూపర్గా ఉంది, కానీ దీని రివ్యూ నేను ఇవ్వను, మా అమ్మని అడుగు.
హేమ, ఫస్ట్ యాక్చువల్లీ ఏంటంటే the truth ఏంటంటే చికెన్, I mean pickles లవర్స్కి ఏమి తిన్నా వావ్ అని అనిపిస్తుంది. అస్సలు ఇష్టం లేని వాళ్ళకి కూడా టెంప్ట్ ఎక్కిచ్చే పికిల్స్ అనమాట ఇవి.
నాకు చూస్తున్నా కూడా టెంప్టింగ్ అవ్వట్లేదు మనిషి.
ఒకసారి నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
కావాలంటే దో దో నీకు వస్తున్నాయి, నాకు రావట్లేదు. కానీ దో ఈ మూడిటిని టేస్ట్ చూసి ఎలా ఉన్నాయి ఖచ్చితంగా చెప్తా.
ఒక ముద్ద తిని చెప్పు నాకు. దో.
అది మీ ఆంటీని అడిగి తెలుసుకో.
లేదు, ఒకసారి ఫస్ట్ చూపించు మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి.
ఒక్క నిమిషం చూపిస్తా, లడ్డు తిని చూపిస్తా.
లడ్డు తిని చూపిస్తావా? ఓకే.
హోమ్ మేడా ఇది?
హోమ్ మేడ్ హేమ, విజయవాడలో ఫేమస్ అనమాట. ఇప్పుడు వాళ్ళకి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి.
ఓకే
ఫస్ట్ నార్మల్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాని తర్వాత ఇలా Minnie ఇంటి రుచులు అని చెప్పేసి వాళ్ళ బేబీ అనమాట, Minnie అనే పాప, వాళ్ళ పాప ఆ స్టిక్కర్ మీద ఉంది.
ఓకే ఓకే.
సో వాళ్ళ పాప పేరు మీద స్టార్ట్ చేశారు. Minnie ఇంటి రుచులకి వెబ్సైట్ ఉంది, ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఫేస్బుక్ గురించి నాకు తెలియదులే. సో అన్నీ ఉన్నాయి అనమాట. చాలా మంచిగా ప్యాకింగ్ కానీ టేస్ట్ కానీ మామూలుగా లేరు ఫ్యాన్స్.
సున్నుండ ఫస్ట్ టేస్ట్ చూస్తా. ఏ ఫుల్ గీ ఉందబ్బా,
స్మెల్ కూడా చూడు.
చాలా బాగుంది. బాగుంది మనిషి. మామూలుగా డ్రైగా ఉంటుంది, లోపల డ్రైగా లేదు చూడు, లోపల కూడా వెట్గా ఉంది.
అవును. అవును. వెట్‌గా ఉంది. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా సున్నుండలు అంగిళ్ళు అంటుకుంటాయి బయట తీసుకుంటే,
నడుచుకుంటా. అవును. అంటుకోట్ల.
అస్సలు అంటుకోలే, చాలా బాగుంది, ఆర్గానిక్గా ఉంది.
హ్మ్. ఓకే. ఆ!
పప్పు చెక్కలు తినాలి అప్పుడు.
ఆ! తిను. కావాలంటే ఇంకో సున్నుండ తినలే, నీకు స్వీట్ అంటే ఇష్టం కదా!
యూట్యూబ్లో వాళ్ళంతా డబ్బా నాకే కదా, ఎనీవేస్ డబ్బా నాకే కదా, ఎత్తి పెట్టుకున్నాను.
ఏం కాదురా. సీ, <laughs> మనం క్యాజువల్‌గా ఉండాలనమాట. క్యాజువల్‌గా స్వీట్ అంటే తింటే యూట్యూబ్‌లో చూస్తారు కదా! అట్లా ఏమనుకోకు.
అలా ఏం లేదు,
హ్మ్. ఇది తినేటప్పుడు నాకు ఇవ్వు. ఇది నా ఫేవరెట్ హాట్ ఐటెమ్.
సర్ప్రైజ్ నాకు కదా తెచ్చావు,
అంటే ఒక్క పీస్ ఇవ్వు గదా! నీకేలే.
నాకు తెచ్చింది నీకెందుకు ఇమ్మంటావు?
ఒక్క పీస్ కూడా ఇవ్వవా హేమ మరి?
షేరింగ్ is caring అని మాకు నేర్పించావు.
<laughs> ఇప్పుడు చూడు ఆంటీ దగ్గర తీసుకెళ్తాను.
నో షేరింగ్.
మామూలుగా టెంప్ట్ చేయదు అసలు. ఆవకాయ అది చూసావా? దేశముదురు డైలాగ్ చూసావా? ఏంది లాలాజలం ఊరుతుంది అనేసి.
ఏ మా అమ్మ అది వీడియో చేసింది, నేను ఇస్తాను, నువ్వు యూట్యూబ్లో పెట్టు.
ఆ! ఓకే. ఓకే.
ఇంత పచ్చడి తిని ఎన్నాళ్ళయిందో.
ఎన్నాళ్ళయిందో.
బురబురా కరుం కరుం.
బాగుంది మంచి.
సౌండ్ వస్తుంది చూసావా?
హాఫ్ ఇస్తా.
సూపర్.
క్రిస్పీగా ఉన్నాయి.
నేను అక్కడ ఎన్ని తిన్నాను తెలుసా హేమా? అక్కడ కూర్చుని ఇదే పనిగా వెళ్ళామా, గెస్ట్లకి స్నాక్స్ ఇస్తారు కదా అన్నారు. నేను అడిగా, మీ దగ్గర నుంచి చేసిన Minnie ఇంటిరుచులు అంటే అవును పాప అనేసి అనిందా ఆ బామ్మ. వేసి రుబ్బిన కడుపులో మామూలుగా రుబ్బల.
బాగుంది మంచి.
చాలా బాగుంది. గార్లిక్ ఫ్లేవర్ తగులుతుంది చూసావా?
నువ్వు ఎప్పుడు తీసుకొచ్చింది?
25th to 26th కదా.
25th, 26th. Oil smell వస్తుంది అనుకున్నా, ఆయిల్ స్మెల్
రాలా. గార్లిక్ ఫ్లేవర్ చూడు ఎంత బాగా వస్తుందో.
సో ఇదండి వీడియో. Minnie ఇంటి రుచుల్లో స్నాక్స్ చాలా బాగున్నాయి. సున్నుండలు, చెక్కలు నేను తెచ్చుకున్నవి చాలా బాగున్నాయి. ఇక పికిల్స్ విషయానికి వస్తే ఆ పికిల్స్ టేస్ట్ చూసి రేపటి వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. సో ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching. Bye, I love you.